ముఖ్యమంత్రి పాలన అనుభవం లేక నవ్వుల పాలు, ట్యాపింగ్ కేసును సిబిఐకి ఇవ్వండి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. అనుభవం లేక అవుతుందంటవా? వీళ్ళు అనుభవం అవుతున్నారు. ఎందుకంటే వీళ్ళు ఎందుకు అనుభవాలు అంటే SC వర్గీకరణ చేస్తామని చెప్పి జింకాన గ్రామంలో మీటింగ్ పెట్టి ఓడ దాటిన దాకా ఓడ మల్లయ్య, ఓడ దాటినాక బోడ మల్లయ్య. ఇవాళ మందకృష్ణ అట్లా చేసిరు వీళ్ళు. కానీ రెండోది ఏంటంటే వీళ్ళు ఏం చేసారు, దొరికిందని లక్కును నెత్తిలేసుకున్నాడు. మన రేవంత్ రెడ్డి ఏం చేసిండు, నరేంద్ర మోడీ ఏం చేసిండంటే ఆ సమయంలో అరే ఇది ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగంలో లేదు, అదేదో పిచ్చి సన్నాసులు వాళ్ళు అడిగిరు నేను చెప్పిన, వాళ్ళు ఏదో తెలియదు, మీటింగ్ పెట్టి ఓట్లు అయితే ఏరు చూద్దాము, ఒకవేళ బై లక్కీగా మేము అధికారంలో వస్తే ఓడిపోతే 2-3 ఎంపీలు ఉంటాయి కదా, 10-12 ఎంపీలు ఉంటాయి, ఆ ఎంపీలు అన్న గెలిస్తే నేను ప్రధానమంత్రికి ఇబ్బంది అవుతాడు, దేశం మొత్తం వ్యతిరేకత గాలి వచ్చింది, ఏదో ఒక అబద్ధం లొటపీసులు అబద్ధం ఒకటి చెప్పుదామని చెప్పి వచ్చారు. మోడీకి రాజ్యాంగం అంటే చాలామంది చెప్పేవాళ్ళు ఉండొచ్చు, రాజ్యాంగం మీద ఒక అవగాహన ఉంది. కానీ అన్నంపురం తప్పిన కాంగ్రెస్ ఏం చేసిందంటే నెత్తిలేసుకున్నది. నెత్తిలేసుకొని మన వెంకటికి కుక్కలు చింపినట్టు పోగులు కోసి పోగులు వంచింది. నీది ఇంత ఎంతమంది ఉర్రా మీరు, నీకు ఇంత 9, నీకు ఎంతమంది ఉర్రా, ఈ దొంగ లెక్కలే అవి కూడా, నీకు 3, నీకు 5, ఇంత పోగులు పెట్టి పంచుతూ ఉండదు ఈ కాంగ్రెస్. ఇది సుఖమైన వాళ్ళు ఏం కాదు వీళ్ళు. ఈ పోగులు కోసింది SC వర్గీకరణ దేశం మొత్తం జరగాలి కదా, వచ్చి అన్యపురం తప్పిన వాళ్ళు ఈ కాంగ్రెస్. దాన్ని ఇలా మా ముఖ్యమంత్రి పోయి ఆడేడా టోటల్ మన నిజామాబాదు కరీంనగర్ ఆ సైడ్లో మొత్తం మాలోళ్ళే, మొత్తం మాలోళ్ళు, ఎంప్లాయీస్ మొత్తం మాల, ఎక్కువ జనాభా ఉంటుంది ఆడ. ఆ జనాభా కాడ పోయి నేను వర్గీకరణ చేసినా మాకు ఓట్లు వేయరు అని చెప్తున్నాడు రేవంత్ రెడ్డి. ఇట్లా కాదు, చాలా మెలుగు. నేనేమంటున్నానంటే రాజ్యాంగాన్ని ఫాలో కాండి. రేపు గెలుస్తారా ఓడుతామా, ఇలా జనాభా అంటే ఇప్పుడు మాదిగల జనాభా ఎక్కువ ఉంది కాబట్టి మాల లెక్క చేయని పరిస్థితికి ఉంది ఆడ. మాదిగల జనాభా ఎక్కువ ఉంది కాబట్టి మాలలో ఏముంది, మాదిగల ఓటున్నాడు, రెండింటికి ఏట రేటు ఇది. నేనేమంటున్నానంటే బలమైనటువంటి ఎవరైతే, నేనేం చెప్తున్నా, ఒక చరిత్ర ఉంది నీకు, ఒక బలమైనటువంటి కట్టగట్టుకొని పనిచేసేటువంటి వాళ్ళని ఓడగొట్టుకొని, నిజమైనటువంటి ఫ్యాన్స్ని ఓడగొట్టుకొని డూప్లికేట్ ఫ్యాన్స్ని తెచ్చి పక్కన పెట్టుకున్నట్టు అవుతుంది. దెబ్బకు తరిమితే ఉల్టాపల్టా అయిపోయే పరిస్థితులు కూడా రేపు ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు తీసుకున్న నిర్ణయాలతోటి వీళ్ళు ఏమనుకుంటారంటే మేము బీసీలను కులగణన చేసినాం, ఇక నేను SC వర్గీకరణ చేసినాం, ఇక మాకు తిరుగులేదు అనుకుంటారు. తలిగితే దెబ్బ మామూలుగా ఉండదు. ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం కోసమే ఆలోచన చేయొద్దు, భారతదేశ వ్యాప్తంగా ఆలోచన చేయాలి. ఈ దేశంలో సింగిల్ కులంగా అత్యధిక జనాభా కలిగినటువంటి ఏకైక కులం అదేంటంటే మాల కులం, మహర్స్ భారతదేశ వ్యాప్తంగా.
కానీ తెలంగాణ రాష్ట్రంలో జనాభాను చూసి కాంగ్రెస్ మన జబ్బలు చూసుకున్నది. ఈ అన్యంపుణ్యం తప్పినటువంటి పనులు చేసాడు మా ముఖ్యమంత్రి. సరే, వాళ్ళు ఏమైనా చేసుకొని చేస్తారా, అది కోర్టు పరంగా ఉంటుందా పీకుతుందా, అది పక్కన పెట్టండి. కానీ కొన్ని సభలల్లా కేవలం మాదిగలనే ఇట్లా లేపుతుంటాడు. ఇక మాదిగలే నేను వాళ్ళ కోసమే పుట్టినాను, మాలలను మాత్రం పట్టించుకోడు ఆయన. ఇది పెద్ద ప్రమాదకరంగా తయారైంది. ఇది ఇవాళ ఏం చేయాలో అర్థం కాక రగిలిపోతారు మాలలు లోపల. ఈ నేనేమన్నా అంటే వీళ్ళు ఇచ్చే బుచ్చం కోసమో ఆ ఏబీసీల కోసం బతుకు తిరగ ఇది లొట్ట బతికేను అనుకుంటాం. కానీ అత్యంత ఎక్కువ ప్రాణంగా ప్రేమించే కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఈ వ్యక్తి కనీసం మాలల ఓటే తీస్తలేడే. కనీసం మీరు ఏం టెన్షన్ పడొద్దు, మాలలు మీరు అధైర్యపడొద్దు, ఖచ్చితంగా వాస్తవంగా చేస్తున్న ఒక మాట మాట్లాడు. ఇది చాలా మంది ఫోన్లు చేసి నన్ను అడ్జేస్తా ఉన్నారు. నన్ను ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి తప్పిదం ఏంటంటే ఒకరిని ఎంకేసుకొచ్చి ఇంకొకరిని ఏదో అది చేసేస్తున్నాడు అయిపోయా, జీవిత ఆశయం లేక. ఇది మామూలు దెబ్బ కాదు చూడండి. కలుపుకపోవాలి ప్రజలందరినీ. వీళ్ళు ఏదో నేరం చేసినట్టు ఈయన ఆ నేరంలోకి వెళ్ళి ఈయన వాళ్ళని బయట వేసినట్టు, మాలలు ఏమో మాదిగలకు అన్యాయం చేసి నేరం చేస్తున్నట్టు, ఆ నేరంలోకి వెళ్ళి నేను బయట వేసి వాళ్ళని కాపాడినట్టు మా రేవంత్ రెడ్డి ఫీల్ అవుతున్నాడు. అదంత మంచిది కాదనేది నా కాన్సెప్ట్. ఎప్పుడు రాజ్యాంగంలో ఏముంది అసలు, నిపుణుల సాయం తీసుకున్న తర్వాత వీళ్ళు సాంఘిక న్యాయం చేస్తారంట. మళ్ళా సాంఘిక సామాన్య న్యాయం చేస్తామని ఇంకోటి చెప్తా ఉన్నారు. ఈ సాంఘిక ఏందో సామాన్య ఏందో నాకు తెలియదు. నేనేమన్నా అంటే మనం వెంకటికి కొరడ దెబ్బలు పెట్టుకుని రాజుల పరిపాలన లేక ఏనిగా పోతే అసలుకే ఎసరయ్యే ప్రమాదం ఉంది. ప్రజలు ఒక బలమైనటువంటి ఓటు బ్యాంకు పక్క జరిగింది అనుకో, పుట్టగతులు ఉండవు పార్టీకి, పుట్టగతులే ఉండవు. దాన్ని కాపాడుకోవాలి. ఒక ఇప్పుడు ఏం చేయాలి, అట్లా గొంతుల కాడికి వచ్చి నాకు ఫోన్ చేసి చంపుతురు. మాది ఇండియా టీము, కాంగ్రెస్ పాక్ టీం అంట. ఈయన చూడు, ఈయన ఈ బండి సంజయ్ ఆయన దరువు తప్పిండి అయిపోయా. మాది ఇండియా టీము, కాంగ్రెస్ పాక్ టీం అంట. ఎమ్మెల్సీ ఎన్నికల మ్యాచ్లో పాక్ను చిత్తుగా ఓడిస్తాం, కేసీఆర్ కుటుంబాన్ని టచ్ చేసే దమ్ము లేదా బండి? ఒకవేళ ఓడిపోతే నువ్వు పాకిస్తాన్కి వెళ్ళిపోతావా మరి? బండానా ఓడిపోతే పాకిస్తాన్కి వెళ్ళిపోతావా? వెళ్ళిపోతావా అంటున్నా. ఈ ఎందుకు మాట్లాడతారా ఈ పనికి మాలిన మాటలని?